అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అమరావతి కథల సిరీస్ నుంచి ఇవాళ కూడా మూడు కథలు విందాం.
ఇప్పుడు మనం వినబోయే కథ త,థి,తో,న. కథ ఏంటో విందాం. గిరీశం తన ఇరవయో ఏట పాత సత్రంలో ఓ హరికథకి వెళ్ళాడు. అతని మనసు కథ మీదికి పోలేదు, ఫిడేలు మీదికి పోలేదు, మద్దెల వాయిస్తున్న బుల్లయ్య మీదికి పోయింది. ఆ వరసలు, ఆ ముక్తాయింపులు మహాసొంపుగా ఉన్నాయి. తనకు కూడా మద్దెల నేర్చుకోవాలి అనిపించింది. ఇంకా కథ జరుగుతూ ఉండగానే బుల్లయ్య పక్కకి చేరాడు. అయ్యా, మీకు పాలు కావాలా, లేకపోతే పానకం తెప్పించనా అని మాటలు కలిపాడు. కథ అయిపోయిన తర్వాత బసదాకా మద్దెల తనే మోసి మంచం వేయించి బుల్లయ్య పడుకున్న తర్వాత తాపీగా చెప్పాడు, తమ శిష్యుడిగా చేరి మద్దెల నేర్చుకోవాలనుందండి అని. బుల్లయ్యదేమో ఆరు మైళ్ళ అవతల ఊరు. అయినా సరే వారానికి రెండు రోజులు పాఠం చెప్తే చాలన్నాడు. ఏమిచ్చుకుంటావు అన్నాడు బుల్లయ్య. గురువులే చెప్పాలి అన్నాడు గిరీశం. భక్తిగా ఉన్నావు కాబట్టి చెబుతున్నా, నెలకి పది రూపాయలు ఇచ్చుకో. బాబ్బాబు ఐదిచ్చుకుంటాను అని గిరీశం అనగా బుల్లయ్య కొంచెం ఆలోచించి, భక్తి ముందు డబ్బెంత, మంచి రోజు చూసి వచ్చేసేయ్ అన్నాడు. ఆ మర్నాడే వడ్రంగి దగ్గరికెళ్ళి అటో చెక్క ఇటో చెక్క మధ్యనో కర్ర వేసి తొందర చేయించి ముహూర్తం చూసుకుని బుల్లయ్య ఊరికి వెళ్ళాడు. బుల్లయ్య తొందరకి బొట్లు పెట్టించి కొబ్బరికాయ కొట్టించి దక్షిణ పుచ్చుకుని త,థి,తో,న అని మొదలుపెట్టి మొదటి పాఠం ప్రారంభించాడు. చెక్కల మీద చేతులు నొప్పులు పుట్టేదాకా పాలవరసల్లో మొదటి వరస వాయించాడు. ఇంటికెళ్ళి మూడు కాలాల్లో సాధన చెయ్యమని పంపించాడు బుల్లయ్య. ఇంటికొచ్చిన గిరీశానికి వేరే ధ్యాస లేదు. రాత్రింబగళ్ళు కృషి చేస్తున్నాడు. కానీ రెండు కాలాలకు మించి మూడో కాలానికి వేళ్ళు నడవ్వే. గురువుగారు తిట్టాడు, విసుక్కున్నాడు. మూడు నెలలయింది, మూడో కాలం అందలేదు. ఈ లోపున గురువుగారు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో విద్య మధ్యలో ఆగిపోయింది.
కొంతకాలానికి ఇంకో ఎల్లయ్యను పట్టుకున్నాడు గిరీశం. ఇంత సాధన చేసిన వాడికి తొందరేమిటయ్యా, మృదంగం కొను, మూడు రోజుల్లో నీ చేత కచేరీ వాయింపిస్తాను అన్నాడు. అప్పు చేసి మృదంగం కొన్నాడు. ఆరు నెలలైనా పాలవరసలు దాటలేదు. ఈ లోపున ఓ రోజు గంగిరెద్దు నాడిస్తూ ఒక అతనొచ్చాడు. అతని డోలు వరసలు బావున్నట్టుగా అనిపించింది గిరీశానికి. అతనికి సోలెడు బియ్యం పోసి ఆ వరసలు తనకి నేర్పమన్నాడు. అతగాడు, మీకు మద్దెల పనికిరాదండి, డోలు నేర్పుతాను అన్నాడు. సరే, విద్య రెంటికి ఒకటే కదా, అలాగే కాని అన్నాడు గిరీశం. అక్కడి నుంచి అతగాడి డోలు వాద్యం ప్రారంభమైంది. అతని భోజనం రెండు పూటల గిరీశం ఇంట్లోనే. అహోరాత్రాలు డోలు సాధన సాగుతోంది. నెల రోజులైంది. గిరీశం భార్య భరించలేకపోయింది. భోజనం ఖర్చయితే పర్వాలేదు, ఈ డోలుగోలేమిటి అనుకుని మొగుణ్ణి పక్కకి పిలిచి, మీకు పెళ్ళాం కావాలో డోలు కావాలో తేల్చుకోండి, నేను పుట్టింటికి పోతాను అంది. అక్కడి నుంచి డోలు సాధన గుళ్ళో మొదలుపెట్టాడు. ఆరు నెలలు చూసి ఇక నేను అన్నం కూడా పెట్టనంది భార్య. దాంతో డోలు ఆగిపోయింది. కానీ గిరీశం పట్టు మాత్రం ఆగలేదు. అనేక మంది గురువులను ఆశ్రయించాడు, డబ్బిచ్చాడు, పాదసేవ చేశాడు. ఖాళీగా క్షణం కూర్చోడు. రెండు మోకాళ్ల మీద సాధన చేస్తూనే ఉన్నాడు. పదిహేనేళ్లు గడిచినా పాలవరసలు దాటలేదు. రెండేళ్ల క్రితం చిన్నయ్యనే కుర్రాడు మద్దెల మొదలెట్టి ఇప్పుడిప్పుడే భజనల్లో వాయిస్తున్నాడు. వాడి దగ్గరికి రహస్యంగా వెళ్ళి కళ్ళ నీళ్లయిపోయి, ఒరే, నువ్వు నా కొడుకులాంటి వాడివి, ఇన్నేళ్లుగా కృషి చేస్తున్న విద్య నాకు అబ్బలేదు, ఆ రహస్యం చెప్పరా అని ప్రాధేయపడ్డాడు. దాందే ఉంది బాబాయ్, చెప్తారా అన్నాడు చిన్నాడు. రెండేళ్లపాటు వాణ్ణి వేధించాడు. కానీ వేసిన గొంగళి అక్కడే ఉంది. చిన్న చిన్న వాళ్ళు లాభం లేదు, పేరు పొందిన వాళ్ళైతే కిటుకులు చెబుతారని వారానికోసారి పట్నం వెళ్ళి ఓ విద్వాంసుడి దగ్గర శిష్యరికం చేశాడు. ఫలానా వారు మా గురువుగారు అని చెప్పుకోవటమే దక్కింది కానీ శిష్యుడికి ఏమీ అంటలేదు. యాభయో పళ్ళో పడ్డాడు గిరీశం. గుళ్ళో కూర్చుని మోకాళ్ల మీద మద్దెల వాయిస్తున్నాడు. ఎదురుగా కూర్చున్న ముసలాయనకి జాలేసింది, ఇన్నేళ్లు తపస్సు చేసినా వీడికి విద్య రాలేదే అని. ఒరే గిరీశం, ఇంతమంది గురువుల్ని ఆశ్రయించావు, ఎందువల్లరా నీకు విద్య అబ్బలేదు అన్నాడు. గిరీశం అన్నాడు, గురువులు మర్మం విడిచి విద్య చెప్పటం లేదు తాతయ్య, లేకపోతే ఈ పాటికి మహావిద్వాంసుణ్ణి కాకపోయానా అన్నాడు.
ఇప్పుడు వినబోయే కథ పేరు అమావాస్య వెలిగింది. ఆ కథ ఏంటో విందాం. దసరా వెళ్ళి వెళ్ళగానే దీపావళి సందడి ప్రారంభమైంది. ఓ పక్క పోలయ్య తోటాలు కట్టిస్తున్నాడని తెలియగానే ఇంకో పక్క రామయ్య హడావుడిగా పట్నం నుంచి మనిషిని పిలిపించి తూటాలు కట్టించడం ప్రారంభించాడు. పోలయ్యకి రామయ్యకి చొక్కెదురు. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలడం దేవుడెరుగు. పోలయ్య స్నానం చేసిన రేవులో రామయ్య స్నానం చేయడు. ఓసారి పోలయ్య ఇంట్లో పొట్లకాయలు కొన్నారు. అదే రోజు రామయ్య ఇంట్లోనూ పొట్లకాయలు కొన్నారని తెలిసింది. అంతే, పోలయ్య ఇంట్లో ఉన్న పొట్లకాయలు తెప్పించి ముక్కలు ముక్కలు చేసి గొడ్లకు పెట్టించాడు. వాడు నేను ఒకే కూర తింటామా ఛీ అనుకున్నాడు పోలయ్య. అంత కసి. అసలు పోలయ్యకి రామయ్యకి తగాదా పెట్టింది మంగళకిష్టయ్య. ఓ రోజు రామయ్యకి గడ్డం గీస్తూ అంటే రామయ్య అన్నాడు, ఒరే నా మీసం లాంటి మీసం ఈ ఊళ్ళో ఎవరికైనా ఉందిరా? అప్పుడు కిష్టయ్య, అబ్బే లేదండి, ఈ మీసం టీవీ ఈ పరగణాలో లేదండి. కానండి ఆ పోలయ్య గారు మాత్రం మీది పిల్లి మీసం అన్నారండి అన్నాడు. దాంతో రామయ్య కళ్ళురిమాడు. తాతల తగాదాలు తలపుకు తెచ్చుకుని పళ్ళు నూరాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి కిష్టయ్య పోలయ్యకి గడ్డం గీస్తూ, అయ్యా తమది ప్రభువుల మీసమండి, రాజాలకు కూడా ఇంత గొప్ప మీసం ఉండదండి. కానీ ఆ రామయ్య గారు మీది రొయ్య మీసం అంటాం నాకు శానా బాధగా ఉందండి అన్నాడు. పోలయ్య పులైపోయాడు. రామయ్య గడి నెత్తురు తాగుతానన్నాడు. ఊరు రెండు పాయలైపోయింది. రెండు ముఠాలు జబ్బలు చరిచారు. కర్రలు చేపట్టి సాముగరిడీలు చేశారు. అటు గాలి ఇటు సోకడానికి భయపడిపోతోంది. పోలయ్య గడికి చేసిన కత్తితోనే నాకు గడ్డం గీస్తావురా అని రామయ్య కిష్టయ్యని లాగి తన్నాడు. ఆ రాత్రే పోలయ్య మనుషులు కిష్టయ్య గుడిసెకి నిప్పంటించారు. కిష్టయ్య పొలోమంటూ నెత్తిన గుడ్డేసుకుని ఊరు విడిచిపోయాడు. పట్నం నుంచి పోలయ్య రామయ్య చెరో మంగల్ని తెచ్చుకున్నారు. కిష్టయ్య పోయినా కష్టాలు పోలేదు, తగు తీరలేదు. అందరూ దీపావళి రాత్రి బలాబలాలు తేల్చుకోవడానికి తయారవుతున్నారు. ఊళ్ళో ఉన్న జిల్లేడు మొక్కలు కందిమోళ్ళు తగలేసి బూడిద చేశారు. సూర్యకారం గంధకం కలిపారు. తోటాలు దట్టించి గోగునారతో బిగించారు. బుట్టలకి బుట్టలు తయారవుతున్నాయి తోటాలు.
దీపావళి సంధ్యవేళ. అందరి కళ్ల ముందు దీపాలు. మిలమిలలాడుతోన్న దీపాల వెలుగులో పకపక నవ్వుతూ పువ్వొత్తులు కాలుస్తోన్న పాపలు, గలగలా నవ్వుతోన్న పాపల్ని సర్దుతూ అదిలిస్తూ దగ్గరుండి మతాబులు కాల్పిస్తున్నాడు రామయ్య కొడుకు సాంబయ్య. సాంబయ్య మతాబుల వెలుగులో పోలయ్య కూతురు రాధ కళ్ళు తలుక్కుమండం చూస్తున్నాడు. చిచ్చుబుడ్డి వెలుగులో సాంబయ్యని చూసి రాధ ఎంత అందగాడో అనుకుంది. పట్టుచీర పెళపెళలాడుతూ ఉంటే చెంగు నడుం చుట్టూ తిప్పుకుని దీపాలు సరిచేస్తోన్న రాధని చూసి చిదిమి దీపం పెట్టుకోవచ్చు అనుకున్నాడు సాంబయ్య. అటువాళ్ళు ఇటువాళ్ళు ఇది గమనించినా ఈడు జోడైన వాళ్ళు తప్పేమిటి అని ఊరుకున్నారు. రాత్రి తొమ్మిది గంటల వేళ ఊరు సద్దుమణిగాక కోటదిబ్బకు అటుపక్క పోలయ్య జట్టు, ఇటుపక్క రామయ్య ముఠా చేరారు. తూటాల బుట్టలు నడుములకి కట్టుకున్నారు. పోరు ప్రారంభమైంది. తూటాలు ఒకరి మీద ఒకరు విసురుకుంటున్నారు. గాలంతా రవ్వలమయం. రయ్యమని ఎగురొస్తోన్న తూటాల్ని మధ్యలోనే అందుకుని తిప్పి ఎదుటివారి మీదికి విసురుతున్నారు. ఒళ్ళు కాలిపోతోన్నా లెక్కలేదు. కాలుతున్న కొద్దీ పౌరుషం పెరిగిపోతోంది. ఖాళీ అవుతోన్న బుట్టల్లో మనుషులు తూటాలు నింపుతున్నారు. రణకేకలు, వీరావేశం, ఆకాశమంతా నిప్పులు. ఊళ్ళో జనం భయపడి ఇళ్లలో దాక్కున్నారు. ఒళ్ళు కాలిపోయిన అటు పది మందిని ఇటు పది మందిని ఆచార్లు దగ్గరికి మోసుకెళ్లారు. ఇంట్లో కూర్చుని ఉండలేని కుటుంబాలు రెండే రెండు. పోలయ్య ఆడవాళ్ళు, రామయ్య ఆడవాళ్ళు వరండాల్లో కూర్చున్నారు. బిక్కుబిక్కుమని భయం భయంగా చూస్తున్నారు. సాంబయ్య రాధని చూశాడు. రాధ సాంబయ్యని చూసింది. ఉన్నట్టుండి అటు ముసలమ్మలు ఇటు ముసలమ్మలు కలిసి గుసగుసలాడారు. ఆడవాళ్ళు గలగలా నవ్వారు. కోటదిబ్బ మీద ఇరుపక్షాలకి తూటాలు అయిపోయాయి. ఇంకా కర్రలు తీసుకుని తలపడ్డారు. సాముగరిడీలతో పెఠేలు పెఠేలుమని మోగుతున్నాయి కర్రలు. చావు దెబ్బలు తగిలిన జనం గొల్లుమని ఏడుపు. ఆ ఏడుపులు ఆ కేకల మధ్య ఉన్నట్టుండి ఆగండి అని పది ఆడగొంతులు వినిపించాయి. అందరూ కర్రలు దించారు. వాళ్ళు రామయ్య పోలయ్య కుటుంబాలు. ఆశ్చర్యంగా చూశారంతా. ఆడవాళ్ల మధ్య సాంబయ్య రాధ చెయ్యి చెయ్యి పట్టుకుని ఉన్నారు. రామయ్య పోలయ్య ఒకరినొకరు చూసుకున్నారు. ఎదురుగా కన్నబిడ్డలు. కోపం కరిగిపోయింది. రామయ్య అన్నాడు, పోలయ్య నీ మీసం గొప్పదేనయ్యా. పోలయ్య అన్నాడు, నీ మీసం అంతకంటే గొప్పదయ్యా. ఎవరో చిచ్చుబుడ్లు వెలిగిస్తే కోటదిబ్బంతా మెరిసిపోయింది.
ఇప్పుడు వినబోయే కథ పేరు జ్ఞానక్షేత్రం. అదేంటో విందాం. నలుగురు బక్కవాళ్ళు, బతికి చెడ్డవాళ్ళు, బతకలేక బడిపంతుళ్ళు అయిన వాళ్ళు ఫిరంగిపురంలో రైలు దిగి డొంకలో పరుగు పరుగున నడుస్తున్నారు. చూపులు మబ్బులోకి చొప్పిస్తూ, ఆశలు ఆకాశంలో నింపుకుంటూ. వాళ్ళు పంతుళ్లే, వాళ్ళ అవతారాలే చెబుతున్నాయి. మాసిన కండువాలు, పెరిగిన గడ్డాల వెనక వెలుగుతోన్న జ్ఞాననేత్రాలు. పెళ్ళాలకి నగలు చేయించలేక, కూతుళ్లకు పెళ్ళిళ్ళు చెయ్యలేక ఉదయాస్తమయాలు పాఠం చెప్పడం తప్ప మరి ఏమీ చేతకాని వారు వారు. నాలుగు అక్షరాలు చెప్పుకుని బతికేస్తున్నారు కదా అని నానా మాటలు అంటే పడేందుకు సిద్ధంగా లేరు. వాళ్ళు మానధనులు. అంతే జరిగింది. జీతం ఇస్తున్నామన్న ధీమాయో ఏమో కరెస్పాండెంటు క్లాస్ రూంలోకి హఠాత్తుగా వచ్చాడు. పంతులు పాఠం చెప్పడం మధ్యలో ఆగింది అని బాధపడుతూ కుర్చీలోంచి లేవడం కొంచెం ఆలస్యం చేశాడు. కరెస్పాండెంటు కళ్ళు నిప్పులైపోయి, ఆ బవిరిగడ్డమేమిటి అని ఎద్దేవా చేశాడు. పంతులు చేతులు ముకుళించి, మా ఆవిడ నీళ్ళోసుకుందండి అన్నాడు. కరెస్పాండెంటు ఓ వెటకారం నవ్వు విసిరి, ఆ చిరుగుల ఉత్తరీయమేమిటి అని మళ్ళీ పొడిచాడు. వానపాములాంటి పంతులు కోడితాచైనాడు. తమరిచ్చే జీతపురాళ్లకి పట్టుబట్టలు రావండి అన్నాడు. కరెస్పాండెంటు వెర్రెత్తిపోయి, తమకు పట్టుబట్టలు కావాలే, ఇంతోసి పండితులకి ఇంతోసి మేధావులకి మేమిచ్చేది జీతపురాళ్లైనా మా ఏం అంటూ అనరానివన్నీ అని గుమ్మం దాటిపోయాడు. ఇలాంటి సన్మానమే మరో ముగ్గురు పంతుళ్లకయ్యింది. స్కూల్ అయిన తర్వాత నలుగురు చెట్టు కింద సమావేశమయ్యి బావిలో దూకి చద్దామా లేక కాలవలో దూకుదామా అని సమాలోచనలు జరుపుతూ ఉంటే ఒకరన్నారు, చదువురాని ఈ దేశంలో అక్షరజ్ఞానం ఇచ్చేవాడు అడుక్కు తినడయ్యా. మనకు చచ్చే కర్మమేమిటి? మనకు మేడలు మిద్దెలు అక్కర్లేదు. చదువు చెప్పేవాణ్ణి చెప్పెట్టి కొట్టే చోట మనకి స్థానం లేదు. ఎక్కడికైనా వెళ్ళి మన బడి మనమే పెట్టుకుందాం పదండి అంటూ ఉత్తరీయాలు దులుపుకుని లేచారు. ఎవరో కుర్రాడితో ఊరెడుతున్నామని ఇళ్లకి కబురు చేశారు. ప్రయాణమయ్యారు. పరుగు పరుగున అమరావతి చేరుకున్నారు. కృష్ణలో స్నానం చేశారు. దేవుడికి సాగిలపడ్డారు. గుడి నీడలో కూర్చుని గోపుర శిఖరాల మించి ఊరుని కలియజూశారు. ఎంత చల్లటిగడ్డ, ఏనాటి మట్టి, బౌద్ధ విశ్వవిద్యాలయం మెట్టిన చోటు.
ఇక్కడే బడి అని సంకల్పించి నాలుగు రోడ్ల కూడలికి వచ్చి నలుగురిని చేరదీసి ఈ ఊళ్ళో స్కూలు స్థాపిస్తాం అన్నారు. విస్తుపోయారు గ్రామజనులు. మన ఊరేమి, ఇంగ్లీష్ చదువేమి, ఈ పరగణాలో ఎక్కడా స్కూల్ లేదే అని ఆ రాత్రి భోజనం ఏర్పాటు చేశారు పంతుళ్ళకి. మర్నాడు ఓ ఇంటి వరండాలో స్కూలు స్థిరపరిచారు. ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తినట్టు, అయ్యా మీ పిల్లవాణ్ణి స్కూల్కు పంపండి, మేము పాఠాలు చెబుతాం, వృద్ధిలోకి తీసుకొస్తాం అని ప్రార్థించారు. పిల్లలు చేరారు. కొత్త చదువు, కొత్త పాటలు. చుట్టుపక్కల పదిహేను మైళ్ళ దూరం నుంచి పిల్లలు రావడం మొదలెట్టారు. ఆ పరగణ అంతా జ్ఞాన సంచలనం. కొంతకాలం రహస్యంగా స్కూల్ నడిపారు పంతుళ్ళు. ఆ పైన బహిరంగంగానే ఈ బడి మాది అన్నారు. ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో ఈ గడ్డన చదువుల తల్లిని దింపి వందల మంది కుర్రల్ని వ్యక్తుల్ని చేశారు. ఆ పరగణ అంతా అక్షరకాంతిని పంచారు. జ్ఞానజ్యోతి అంతా విస్తరించింది. జ్ఞానక్షేత్రం పుష్కలంగా పండుతోంది. ఆ క్షేత్రం చుట్టూ నాలుగు పక్కల నలుగురు పంతుళ్ళు ఎదిగి వచ్చిన పంట చూసి నవ్వుతూ కన్నీళ్లు రాలుస్తున్నారు. వాళ్ళకి పెళ్ళాల నగలు, కూతుళ్ల పెళ్ళిళ్ళు పట్టేలేదు.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
అలాగే మీకు నచ్చిన కథ ఏంటో తప్పకుండా కామెంట్స్లో రాయండి.